మొత్తం కాంగ్రెస్ పక్షాన ఉండి కాంగ్రెస్ పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా తప్పకుండా మేము ఓటేసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి, ఓటేయడమే కాదు ఓటేపించి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడానికి వాలంటరీగా మొత్తం తెలంగాణ కుర్మ సంఘం అంతా ఏకమై మాట్లాడుకొని గాంధీభవన్ వచ్చి ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. నా పేరు కొత్త కుర్మ శివకుమార్. నేను తెలంగాణ సెక్రటరీగా పనిచేస్తా ఉన్నా, ఖమ్మం కోఆర్డినేటర్గా పనిచేస్తా ఉన్నా. మరి అదే రకంగా మాకు గతంలో ఎవరు కూడా మమ్మల్ని గుర్తించి, కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని గుర్తించింది, ఏ పార్టీ గుర్తించలేదు. మరి గతంలో 71లో సుమారు మాకు 7 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు మినిస్టర్లు కూడా ఉండడం జరిగింది. తర్వాత ఆయా దినదినంలో ఎవరు మమ్మల్ని గుర్తించలేదు. కాంగ్రెస్ పార్టీ గుర్తించి మాకు 2 టికెట్లు ఇవ్వడం జరిగింది. ఒకటి ఆలేరు, ఇంకోటి గద్వాల్ కూడా ఇవ్వడం జరిగింది. సరితా మేడంకు టికెట్ ఇవ్వడం జరిగింది. అది కొద్ది గొప్పలో మేము ఐకమత్యం.